చేవెళ్ల పార్లమెంటు bjp అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి భారీ విజయం వెనుక అన్ని వర్గాల ప్రజలు, అన్ని పార్టీల మద్దతు లభించిందని మహేశ్వరం నియోజకవర్గం bjp ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ రాత్రి bjp నాయకులు కంకణాల శ్రీధర్ రెడ్డి ఇచ్చిన విందులో కొండా దంపతులతో కలిసి శ్రీరాములు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేవీఆర్ సహా సతీమణి సంగీతారెడ్డిని ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడారు.
చేవెళ్ల పార్లమెంట్ bjp అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి భారీ విజయం వెనుక అన్ని వర్గాల ప్రజలు, అన్ని పార్టీల మద్దతు లభించిందని మహేశ్వరం నియోజకవర్గం bjp ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ రాత్రి bjp నాయకులు కంకణాల శ్రీధర్ రెడ్డి ఇచ్చిన విందులో కొండా దంపతులతో కలిసి శ్రీరాములు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేవీఆర్ సహా సతీమణి సంగీతారెడ్డిని ఘనంగా సన్మానించారు మణికొండ వాసులు. కేంద్ర నాయకత్వం ఏ బాధ్యతలు అప్పగించినా శిరసా వహిస్తానని కేవీఆర్ అన్నారు. చేవెళ్ల పార్లమెంటులో కమలం జెండా ఎగరేయటంతో భవిష్యత్తులో జరిగే అన్ని ఎన్నికల్లో bjp సత్తా చాటుతుందని జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గం కన్వీనర్ దేవేందర్ రెడ్డి, బడంగ్పేట కార్పొరేషన్ అధ్యక్షుడు చెరుకుపల్లి వెంకటరెడ్డి సహా పలువురు నేతలు పాల్గొన్నారు.